Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ 3 BHK house తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి నార్త్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. అవుటర్ లుక్ చూసుకొని చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీ వచ్చి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. అవుటర్ లుక్ చాలా గ్రాండియర్ కంప్లీట్ చేశారండి. విత్ లైటింగ్ వర్క్స్ కావచ్చు, పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయండి అవుటర్ లుక్కి. అండ్ మోర్ ఓవర్ ఎంట్రన్స్ చూసుకుంటే మార్బుల్ వర్క్తో చాలా నీట్గా ఫినిష్ చేశారు. కార్ పార్కింగ్ కూడా విశాలంగా ప్రొవైడ్ చేశారు. బైక్ పార్కింగ్ కూడా ఉందండి. ఇంటికి సైడ్ స్పేసింగ్ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారండి. ఇంటికి ఎంత అయితే రిక్వైర్మెంట్ ఉందో అంత ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. దీని లైటింగ్ వర్క్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కంప్లీట్ చేశారు. ఇది హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా కూడా సీలింగ్ వర్క్స్ అని చాలా నీట్గా అయిపోయి ఉన్నాయి. పెయింటింగ్ వర్క్స్ కూడా డీసెంట్గా కంప్లీట్ చేశారండి. అండ్ సీలింగ్ వర్క్తో పాటు లైటింగ్ వర్క్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారు. టీవీకి స్పేసింగ్ కూడా ఇచ్చారండి. అండ్ ఈ హాల్ ఏరియా కూడా విశాలంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మోర్ ఓవర్ వచ్చి ఇది 40 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తం 170 స్క్వేర్ యార్డ్స్లో చాలా విశాలంగా కట్టారండి. స్టెప్స్ కూడా లోపల నుంచి వచ్చాయండి. ఎక్స్ట్రాఆర్డినరీ లుక్ తీసుకొచ్చారండి ఇంటికి. అండ్ మోర్ ఓవర్ వచ్చి దీనికి పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారండి. దానికి కూడా టైల్స్ వర్క్స్ అయిపోయి ఉన్నాయి. చాలా నీట్గా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. అండ్ ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా ఓపెన్ కిచెన్ ఏరియా వచ్చింది. అండ్ బయట స్పేసింగ్ కూడా మీరు చూసుకుంటే మొక్కలు పెట్టుకోవడం కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు అండి. అది కూడా టైల్స్ వర్క్స్తో కంప్లీట్ చేస్తున్నారు మొత్తం ఇల్లంతా. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది one of the bedroom area అండి. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా చాలా విశాలంగా ఇచ్చారని చెప్పుకోవచ్చు అండి. సీలింగ్ వర్క్స్ చాలా నీట్గా అయిపోయి ఉన్నాయి. షెల్ఫ్ వర్క్స్ అయిపోయి ఉన్నాయండి. అండ్ మోర్ ఓవర్ వచ్చి లైటింగ్స్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. దాన్ని కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేశారండి మీరు చూసుకున్నట్టయితే. అండ్ స్టెప్స్ కూడా చాలా నీట్గా మార్బుల్తో కంప్లీట్ చేశారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కూడా హాల్ ఏరియాని బ్యూటిఫుల్గా కంప్లీట్ చేశారు. అండ్ మోర్ ఓవర్ వచ్చి సమ్ కన్స్ట్రక్షన్ వర్క్స్ అనేవి అవుతూ ఉన్నాయి. ఇంకా లైటింగ్ వర్క్స్ కూడా అయిపోయి ఉన్నాయండి. అండ్ 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది ఈ ప్రాపర్టీకి. ఇది ఒక బెడ్రూమ్ ఏరియా అండి. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా కంప్లీట్ చేశారు. దీనికి బాల్కనీ ఏరియా కూడా ఇచ్చారండి మనకి. దానికి కూడా బయట ఎక్స్టీరియర్ లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, లైటింగ్ వర్క్స్ కావచ్చు. అండ్ మనం చూసుకుంటే ఈ ప్రాపర్టీ అనేది డెవలప్డ్ ఏరియాలో ఉందండి. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కూడా విశాలంగా ప్రొవైడ్ చేశారండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. దానికి కూడా టైల్స్ వర్క్స్ నీట్గా కంప్లీట్ చేశారు. ఈ బెడ్రూమ్కి సీలింగ్ వర్క్ అని చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేశారండి. లైట్స్ కూడా అట్రాక్టివ్ లైట్స్ అని ఇచ్చారు. 170 స్క్వేర్ యార్డ్స్ చాలా విశాలంగా ఇచ్చారని చెప్పుకోవచ్చు అండి. బెస్ట్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు ఈ ప్రాపర్టీ వచ్చి. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా అండి. దీన్ని కూడా పెండింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా కంప్లీట్ చేశారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. మనకి ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి వెంకురా ఎస్టేట్స్, కౌకూర్. ప్రైజింగ్ వచ్చి 1.70 క్రోర్స్ చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.